నా నవ్వు లాంటి ఈ పువ్వుతో ముందుగా వీడియో మొదలు పెడుతూ శ్రావణ మాసపు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇంక ఇది రైన్ లిల్లీ, వర్షాలు పడుతున్నాయి కదా, ఇంకా ఒకటి ఒకటి పూత మొదలుపెట్టింది. ఈ బాక్సులు తీసుకొచ్చి ఈ బ్లాక్ బాక్సులు ఇక్కడ పెట్టాను. ఇందులో మొత్తం రైన్ లిల్లీ, అమర్ లిల్లీ ఈ జాతికి చెందినవి అన్నీ ఇక్కడ వేసేసాను. ఇంక వీటిలో ఈ పసుపు రంగు పువ్వుల విత్తనాలు అడపాదడపా అక్కడ ఇక్కడ పడుతూనే ఉంటాయి. అక్కడ ఎక్కడో పడి పూసించండి, వాటితో పాటు చూపిద్దామని దీన్ని కూడా వీడియో తీశాను. విత్తనాలు అడుగుతున్నారు కానీ ఇదిగో వర్షం చూడండి ఎలా పడుతుందో, ఈ వర్షంలోనే వీడియో తీస్తూ ఉన్నాను. విత్తనాలు అడుగుతారు కానీ విత్తనాలు సేకరించి లోపల పడిపోతున్నాయి. ఇది ఏటనుకున్నారు, స్టార్ ఫ్రూట్ పువ్వు చూడండి ఎంత బాగుందో. తీపిది పులుపుది రెండు రకాలు వేసాను కదా. వేసిన తర్వాత మన ఇంటి దగ్గరకు వచ్చాక ఇదే ఫస్ట్ టైం పూత రావడం వాటికి. ఎందుకంటే వచ్చినప్పుడు కాయలతో వచ్చాయి కానీ మన దగ్గరికి వచ్చాక పూత రాలేదు. పూత నుంచి ప్రారంభం మన ఇంటి దగ్గరకు వచ్చాక ఇదే తొలిసారి. ఎంత అందంగా ఉన్నాయి కదా పువ్వులు. తీపిది బాగోదు, పులుపుది బాగుంటుంది అని చెప్పారు కానీ నర్సరీ వాళ్ళు, నాకు తీపిది కూడా చాలా అంటే చాలా నచ్చేసింది. చిగుర్లు కూడా అందంగా ఉన్నాయి చూడండి. ఇంకా ఓకే, ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. హాయ్ అండి, welcome to DS gardens. నేను మీ దాట్ల సరస్వతీదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే మన గార్డెన్లో పొట్లకాయలు హార్వెస్ట్ చేసేసుకుందాం. అలాగే ఈ డబ్బా నిండా విత్తనాలు ఉన్నాయి, పెట్టేసుకుందాం. ఈ విత్తనాల్ని ఎక్కడెక్కడ ఏ బకెట్లో ఏ టబ్బుల్లో పెడుతున్నానో మీకు చూపిస్తాను. ఒకటి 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 వచ్చేయండి. ముందుగా మనం ఈ పొట్లకాయల్ని కోసేసుకుందాం. ఎంత బాగా పెరిగాయో పొట్లకాయలు చూసాను చూడండి, చాలా బలంగా వచ్చే చక్కగా. ఇవి మన ఇంట్లో విత్తనాలే. నేను ఈ సంవత్సరం విత్తనాలు అంటే ఇప్పుడు దాకా వేసినవి కొంతేలేదు, ఇప్పుడు డబ్బాలో ఉన్నాయి కదా, అవి రాజుగారు పట్టుకొచ్చారు ఈ మధ్యనే. ఇవి విత్తనాలు, ఈ పొట్లకాయ విత్తనాలు అయితే నేను లాస్ట్ ఇయర్ పెద్ద పొట్లకాయ పండు చూపించాను. విత్తనాలు లోపల ఎలా ఉన్నాయో తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చూస్తారని ఆ విత్తనాలనే దాసి నేను మళ్ళీ ఊరికి వెళ్ళే ముందు వేసేసి వెళ్ళిపోయాను అనమాట. ఇంక వచ్చేసరికి ఇలా దర్శనం ఇచ్చాయి. దిన దిన దేదీప్యమానంగా పెరిగిపోతూ ఉంటాయి పొట్లకాయలు. నేను ఒక ఐడియా చెప్పాను చూడండి, లాస్ట్ ఇయర్ ఈ స్టిక్కి చివరిలో ఇరిగిపోయింది, మన కూరలు కోసుకుని చాకు ఒకటి ఇరిగిపోతే ఆ చివరిలో కట్టేశాను దాన్ని. అది నాకు అందలేదు అనుకోండి, ఈ స్టిక్తోని ఆ చాకు బాగా ఉపయోగపడుతుంది. అందలేని వాటిలో అన్నిట్లో ఇలా కోస్తుంది అనమాట. ఆ ఐడియా మీకు నచ్చిందా? మంచి ఐడియా కదా. ఆ స్టిక్ కూడా ఏంటనుకున్నారు, మనం తడిగుడ్డ పెట్టుకుంటాం కదా, స్టిక్కు తడిగుడ్డ పెట్టుకునేది పాడైపోతే స్టిక్ చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఇంకా అది బాగుంటుంది కాయగూరలు కోసుకోవడానికి అని చెప్పి ఇలా ఉపయోగించాను. ఇంకా మిగతా స్టిక్స్ అన్నీ కొంచెం కొంచెం కొన్ని డెలికేట్గా ఉంటాయి కదా, అలాంటి మొక్కలకు కట్టేస్తాను. ఇలా కొంచెం బాగున్నవి ఇలా ఉపయోగిస్తాను అనమాట. కొయ్యడం అయితే అయ్యింది. 5 కాయలు మొయ్యలేక పడేసాను, ఒకటి పగిలింది.
చూడండి ఎంత బాగున్నాయో. ఈ కూర ఇష్టపడే వాళ్ళకి చాలా నచ్చుతాయి. నాకు కూడా నచ్చుతుంది ఈ కూర. నేను చూసి ఎలా పడిపోయా. నేను లైవ్లో మాట్లాడాను, అక్కడ మాకు వర్క్ జరుగుతోంది, స్టాఫ్ ఎక్కువ మంది చుట్టూ పనులు చేస్తున్నారు. ఇంక వీడియోలో లైవ్లో కొంత మాట్లాడాను కానీ ఇంకా మిగతాది మాట్లాడలేదు. వాయిస్ ఓవర్ ఇచ్చేద్దాంలే లోపలికి వెళ్ళి అన్నట్టు వీడియో మాత్రమే తీసుకున్నాను. నాకు గట్టిగా మాట్లాడాలి కదా, మొహమాటం వేసింది. ఇంకా నేను ఈరోజు ఏమేమి విత్తనాలు సౌండ్లు వినిపిస్తున్నాయా దబ్బు దుబ్బుమని అంటే ఏం లేదు, మా ట్రాక్టర్కి షెడ్ వేస్తున్నారు, ఐరన్ పని చేస్తున్నారు అన్నమాట. కొయ్యడం అవన్నీ సౌండ్లు, ఎక్కువ మంది ఉన్నారు స్టాఫ్ అన్నమాట. మా స్టాఫ్, ఆ వేయడానికి వచ్చిన వాళ్ళు అందరూని. ఇవన్నీ పాతవి ఈ కవర్లో ఎందుకు వేస్తున్నానంటే పాతవి కొత్తవి కలిసిపోకుండా ఉంటాయని ఈ పాతవన్నీ కవర్లో వేస్తున్నాను. కొత్తవి తీసుకొచ్చారు, ఇవి కూడా వేస్తాను కవర్లో పెట్టినవి కూడా. ఇవి రెడ్ లాంగ్ బీన్స్ కవర్లో పెట్టినవి కూడా వేస్తాను. ఎక్కడంటే మన న్యూ గార్డెన్ ఉంది కదా, ఫెన్సింగ్ చుట్టూ వేస్తాను, కలిసిపోతాయని అలా పెడుతున్నాను అనమాట. ఆనబ, బరబాటీలు, ఇంకా బీర, బెండ, గోరుచిక్కుడు, ఇది బెండ, గోరుచిక్కుడు ఇలా అన్నీ తెచ్చారన్నమాట. ఇది కాకర, కాకరలో తెలుపు గ్రీను వేసాం కదా, ఇది గోరుచిక్కుడు లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరం నేను ఎక్కడ కొంటానంటే వైజాగ్ CMR నర్సరీలో కొంటాను అనమాట విత్తనాలు. ఈ సంవత్సరం వైజాగ్ వెళ్ళలేదు, అటుగా వెళ్తే ప్రత్యేకంగా వెళ్ళగానే అటుగా వెళ్తే తీసుకుంటాను. ఈ సంవత్సరం వెళ్ళలేదు, వెళ్తే తీసుకోవాలి. వైట్ కాకర తినడం మాట దేవుడి దగ్గర చూడడానికి భలేగా ఉంటుంది. ఇంకా లోటస్ విత్తనాలు దొరికాయి ఈ కవర్లో. విత్తనాలు ఒలుపుతూ ఉంటే ఆ పాత కవర్లో 4 విత్తనాలు ఎవరికో ఇద్దామని ఉంచినట్టున్నాను, దొరికాయి. ఇప్పుడు వీటిని నేను ఎలా వేస్తున్నానో మీకు చూపిస్తాను. లాస్ట్ టైం వీడియో ఫేక్ అన్నారు కదా, ఈ డబ్బాలో వేస్తాను ఫస్ట్, తర్వాత మారుస్తాను. ఇంకా నార్లు లాస్ట్ ఇయర్ నేను దాచిన టమాటా పళ్ళు నారు ఎలా పోస్తున్నానో మీకు చూపిస్తాను రండి. ఇవి ఇందులోని అన్నీ చెర్రీ టమాటాలే. కొన్నేమో పొయ్యి బుగ్గులోని కలిపి దాసాను, కొన్నేమో ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇగో పొయ్యి బుగ్గులో ఇందులో ఇవి చెర్రీ టమాటాలో పెద్ద టమాటాలో గుర్తులేవు, సీసాలో దాసినవి. సీసాకి హోల్ పెట్టి పొయ్యి బుగ్గులోని విత్తనాలు కలిపేసి అవేమో గోడకు తగిలించాను. దానికి గాలి వెలుతురు అన్నీ బాగా తగులుతాయి అన్నమాట, శుభ్రంగా ఉన్నాయి పాడవకుండా. ఇవి టమాటా విత్తనాలే కానీ ఇవి చెర్రీ టమాటాలో లేకపోతే పెద్ద టమాటాలో గుర్తులేదు. లాస్ట్ ఇయర్ ఏ విత్తనాలు కట్టాను అంటే 2 రకాలు కట్టాను, కానీ ఒక సీసాలోనే ఉన్నాయి. మధ్యలో ఎప్పుడైనా వేసేసానో ఏంటో గుర్తులేదు, ఈ కాస్తే కానీ తెలియదు. అంటే రెండు విధాలుగా వేద్దామని చెప్పి ఇలా ప్రయత్నించాను అనమాట. నేను మామూలుగా అయితే ఎప్పుడు పొయ్యి బుగ్గులో కలిపి దాస్తూ ఉంటాను, కొన్ని అయితే ఫ్రిడ్జ్లో కూడా పెట్టాను, అవి కూడా వేసి చూపిస్తాను ఇప్పుడు మీకు. పళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టినవి ఇలా బాక్స్లో పెట్టి దాసాను అనమాట.
ఇవి డీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఐస్ అంతా కరిగిపోయి మెత్తగా అయ్యాయి. ఇప్పుడేమొచ్చి పిసికేసి శుభ్రంగా చేత్తో శుభ్రం పిసికేసి వేసేస్తాను డైరెక్ట్గా. మామూలుగా అయితే గుడ్డ మీదకి రాసి ఒకరోజు ఎండబెట్టి న్యూస్ పేపర్ మీద కానీ గుడ్డ మీద కానీ రాసి ఒక రోజు ఆరబెట్టి అప్పుడు అలా వేసేదాన్ని. ఇంకా అవసరం లేదు, ఇలా పిసికేసి వేసేయటమే. ఏముంది, మనకు 4-5 మొక్కలు వచ్చినా చాలు కదా. ఇదేం బిజినెస్ కాదు కదా లాస్ అయిపోతామని ఇబ్బంది పడడానికి. మనకు సరిపడగా నాటినా కూడా సరిపోతాయి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కొన్ని విత్తనాలు దాచుకొని మళ్ళీ కొన్ని మనం వాడేసుకోవచ్చు. ఇలా వేసేస్తున్నాను. ఇలా వేసేసిన తర్వాత వీటి మీద ఇప్పుడు ఆల్రెడీ వర్షం పడుతుంది, నీళ్ళు కూడా ఎక్కువ వేయక్కర్లేదు, అంటే చిన్న చినుకులు పడుతున్నాయి. ఇంకా స్పీడ్ స్పీడ్గా వీడియో ముగించేసాను, ఎందుకంటే నేను తడిసిపోయినా పర్లేదు కానీ ఫోన్ తడిసిపోద్దని భయం వేసి ఇలా వేసేసి దీని మీద కోకోపీట్ తెచ్చి పైన చల్లేసాను అనమాట. వాయిస్ ఓవర్ ఇవ్వడం చాలా కష్టం అండి బాబు, లైవ్లో మాట్లాడడమే సులువు. అక్కడ చెప్పేటప్పుడు కాదు, అక్కడ ఆ పని చేసేటప్పుడు అలా చెప్పేస్తే అయిపోతుంది. చాలామంది ఉన్నారు, ఇంకా మొహమాటం వేసిందన్నమాట. ఇంకా సౌండ్లు కూడా పడిపోతాయి కదా, వాళ్ళ మాటలు కూడా పడిపోతాయి. అందుకని ఈ రోజుకి అడ్జస్ట్ అయిపోండి. చూడండి, కూటా కూట ఇక్కుటాకు ఇక్కడ లోపల ఇంట్లోకి వచ్చేసినా కూడా ఇంకా సౌండ్లు వినిపిస్తూనే ఉన్నాయి. ఇప్పుడు కోకోపీట్, మెత్తని కోకోపీట్ తీసుకొచ్చి ఇప్పుడు ఈ విత్తనాలు వేసాను కదా, దాని మీద వాటిని కవర్ చేసేస్తుంది అనమాట. మనం నారు పోసుకున్నప్పుడు ఏం చేయాలంటే లైట్ వెయిట్, అంటే గింజ కన్నా తేలికైంది పైన వేయాలన్నమాట. చాలామంది టిష్యూ పేపర్ వేస్తారు. ఇప్పుడు నేను ఇక్కడ టిష్యూ పేపర్ పెట్టాను అనుకోండి, ఎలకలు పీకుతాయి, పందికొక్కులు పీకుతాయి, కాకులు వచ్చి పీకుతాయి, దాని కింద ఏదో ఉందనుకుని అన్నీ పీకేస్తాయి అన్నమాట. అందుకని కోకోపీట్ లైట్ వెయిటే కదా, మనకి తేమ కూడా ఉంటుంది, గింజ నాటే వరకు తేమ కాస్తుంది. అందుకని చెప్పి కోకోపీట్ ఉంది చక్కగా, అది పై పైన వేస్తున్నాను అనమాట. అంతా వేసేసి, ఎలాగో వర్షం పడుతుంది కదా, నారు పోసి నీరు పోయాలంటారని కొంచెం వాటర్ స్ప్రే చేస్తాను, ఎక్కువ వేయను, ఎందుకంటే వర్షం ఎక్కువ అవుతుందో తక్కువ అవుతుందో మాకు తెలియదు కదా. ఒకవేళ ఎక్కువ పడిపోయింది అనుకోండి, అట్నుంచి తిరిగి వస్తున్నాను ఉండండి, అయిపోయింది అనుకోకండి. వర్షం ఎక్కువైంది అనుకోండి, వరదలు బురదలు అయిపోయి విత్తనాలు తేలిపోయి కొట్టుకొని వెళ్ళిపోతాయి. ఎందుకని ఇంకెక్కువ వాటర్ వేయకుండా మనం కొంచెం స్ప్రే చేసుకుందాం. ఒకవేళ వర్షం పడలేదు అంటే రేపు మళ్ళీ కొంచెం స్ప్రే చేసుకో. నారు పోయడం అయిపోయింది, కోకోపీట్ చల్లడం కూడా అయిపోయింది. ఒకటి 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 విత్తనాలు పెట్టడం మొదలు పెట్టాను. నా పూల మొక్కలు విత్తనాలు చూశారు కదా, ఇంకా ఈ కాయగూర విత్తనాలు పెడుతున్నాను. ఇంకా మిగిలినవి పాత విత్తనాలు చూపించాను కదా, అవి పట్టుకెళ్ళి న్యూ గార్డెన్లో పెట్టేశాను అనుకోండి. ఇంకా అప్పుడు డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్స్ సరిగ్గా పాతలేదు వీళ్ళు, అవి సరిగ్గా పాతుకోవాలి, ఇంకా అదో పని ఉంది. డ్రాగన్ ఫ్రూట్ మాకు ఇప్పుడు కాస్తోంది ఒకటి, ఒక పండు చూపించాను కదా, ఇంకో రెండో మూడో చిన్న చిన్న కాయలు ఉన్నాయి లోటస్ పాండ్ దగ్గర.
సీజన్ అయిపోయి కాస్తుంది ఎందుకో కానీ. ఇలా స్ప్రే చేస్తున్నాను. అంటే మామూలుగా అయితే ఇలా చిలక కల్లాపేసినట్టు చిలకరించితే సరిపోద్ది. దీంతో ఎందుకు స్ప్రే చేస్తున్నానంటే అదేలేండి చెప్పాను కదా, నారు పోసి నీరు పోయాలని అందుకు. లేదంటే వర్షం పడుతుంది ఆల్రెడీ. ఇంకా విద్యావతి గారు ఇచ్చిన రన్నింగ్ బీన్స్ వేసాను కదా విత్తనాలు, చూడండి అప్పుడే చక్కగా మొలకలు వచ్చేసాయి. మొత్తం పెట్టిన ప్రతి గింజ మొక్క వచ్చింది. కాకపోతే మాకు అక్కడ పందికొక్కులు పీకేసాయి కొన్ని. ఆ మొలకలు వచ్చినాయి అన్నీ తీసుకొచ్చి ఎక్కడ పోతున్నానంటే ఇక్కడ నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇదంతా నేను బ్లాక్ వైర్ కట్టాను అడ్డంగా, ఎందుకంటే కాకరపాదులు, దొండపాదులు ఇలాంటివన్నీ, చిన్న చిక్కుడుకాయలు ఇలాంటివన్నీ మనం పందిరెక్కిపోతే కోసుకోవడానికి అవ్వదు కదా. ఈ సైడ్ అల్లిద్దామని చెప్పి ఇలా కట్టాను. దీనికి అల్లిస్తాను ఈ రన్నింగ్ బీన్స్, ఎందుకంటే మనకు కోసుకోవడానికి సులువుగా ఉంటుందన్నమాట. దీనికి అల్లి ఇలా అల్లాను మొత్తం ఆ చివరి నుంచి చివరి వరకు. ఇప్పుడు ఈ డ్రమ్ములో వేస్తాను. నేను చిన్న చిన్న పార్ట్స్లో వేసాను కదా, అది ఆ ఐడియా బాగా ఉపయోగపడింది. చూడండి ఎంత బాగా వచ్చాయో మొక్కలు, చక్కగా నాటుకున్నాయి. కొన్ని 5 మాత్రమే తీసుకొచ్చాను, ఇంకా చాలా ఉన్నాయి. అవి ఇంక మళ్ళీ రేపు పాతాను, ఎందుకంటే వర్షం పడుతుంది, మనుషులు కూడా ఉన్నారు చుట్టూ. ఇంకా నాకు ఆపేసి మిగతాయి ఇలాంటి డ్రమ్ములు మనకు 4 ఉన్నాయి కదా, నాలుగిట్లలోని శుభ్రంగా పాతేస్తాను. తెచ్చి అన్నీ మొత్తం అన్ని గింజలు నాటాయి. ఈ డ్రమ్ములో 5 వేస్తున్నాను, పెద్ద డ్రమ్ము కాబట్టి. ఈ సంవత్సరం ఈ బాగా మనకి బాగా కాసాయి అనుకోండి విత్తనాలు, ఇవి కూడా సేకరిస్తాను. చూడండి ఎంత బాగా వచ్చిందో ఏరు. ఇదిగో దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇది ఉత్తు కోకోపీట్ కాదు, నేను సాయిల్ మిక్సింగ్ కలిపాను కదా, మనం చూపించాను కదా, అదే మాట ఈ టబ్బులకి ఎత్తింది. అందులోనే రన్నింగ్ బీన్స్ ఎన్ని ఇచ్చారో అన్ని గింజలు పెట్టేశాను. లెక్క కౌంట్ చేద్దాం అనుకుని మర్చిపోయాను అనమాట ఎన్నిట్లో పెట్టాను. గులాబీ పూలు విత్తనాలు ఇచ్చారు, అవి కూడా పెట్టాను. కానీ చెప్పారు ఇచ్చినప్పుడే అవి గ్యారంటీ లేదు గులాబీ విత్తనాలు అని. ఇంకేదో పూల మొక్క ఇచ్చారు, ఆ విత్తనాలు కూడా పెట్టాను. అవి అయితే ఇంకా రాలేదు. ఈ పెద్ద గింజలు మాత్రం బేగా వచ్చేసి మొక్కలు స్పీడ్ స్పీడ్గా పెరిగిపోతున్నాయి. ఒక 4 ఎన్నో పందికొక్కులు తీసేసేయమాట. ఉడతలు కూడా తినేస్తాయి ఈ గింజల కోసం, ఉడతలు కూడా పీకేస్తాయి గింజలు తినేయడం కోసం. కాకపోతే ఇంకా ఉడతలు ఇంకా చూడలేదు, చూస్తే పీకేస్తాయి మొత్తం. ఈ ఐదు చిన్న చిన్న బుజ్జి బుజ్జి బుట్టలో తీసేసి చూడండి ఇలా కొడుతూ ఉంటే దిమ్మపాలంగా వస్తుంది. అది కోకోపీట్ కలిపాం కదా, దిమ్మపాలంగా వస్తుంది. అలా పాతేసి వాటిల్లో మళ్ళీ సాయిల్ ఎత్తాను. సాయిల్ ఎత్తి అందులోని బొబ్బాస్ పళ్ళు గింజలు తెచ్చి వేసాను అనమాట ఆ డ్రమ్ములో ఊరికెళ్ళే ముందు. ఇప్పుడు నేను ఆ బొబ్బాస్ మొక్కల్ని మళ్ళీ వీటికి ఎత్తేస్తాను.
ఉపాయం ఉన్నోడిని ఊళ్ళో ఉండాలంటారు. పూర్వం శాస్త్రం ఉంది కదా, ఉపాయం లేనోడిని ఊళ్ళోంచి తగిలేయాలరా అని అనేవారు. బుర్ర నిండా ఉపయోగాలే కదా. ఇప్పుడు చూడండి, మంచి మంచి ఐడియాలు, మంచి మంచి ఉపాయాలు. ఆ మొక్క తెచ్చి ఇక్కడ ఇచ్చేసానా ఈ డ్రమ్ముకి, మళ్ళీ ఇంకో మొక్కను దాంట్లో పెట్టేస్తున్నాను. ఆ మొక్క కొంచెం ఈ బుట్టలో బతికేసి అడ్జస్ట్ అయిపోయింది అనుకోండి, చక్కగా మన ఫ్రూట్ గార్డెన్లో పాతేసుకోవచ్చు. ఇగో బొబ్బాస్ మొక్కలు రెండు రెండు రెండిట్లో వేస్తున్నాను, మొత్తం 4 పుట్టాయి. ఇంకో 2 పట్టుకెళ్ళి, పెద్ద వర్షం పడింది ముందు రోజు, అక్కడ పాతేసాను కింద నేలలో. నేలలో అయితే బాగా వస్తాయి కదా బొబ్బాస్ చెట్లు. ఈ బతికేసాక అప్పుడు పాతేద్దాం. ఎర్రని ఎరుపు కోలగా ఉంటాయి కదా, చాలా బాగుంటాయి బొబ్బాస్ విత్తనాలు. అలాగా పళ్ళు తిన్నాక ఉంచి అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ అలా వేస్తూ ఉంటాను, ఎక్కడో దగ్గర ఎక్కడో దగ్గర కాస్తాయని. ఇప్పుడు మనకు 3 బొబ్బాస్ చెట్లు ఉన్నాయి వెనకాల బ్యాక్ యార్డ్లోని, అవతల స్టోర్ రూమ్ దగ్గర ఒకటి, మళ్ళీ గార్డెన్లో ఒకటి, 3 ఉన్నాయి చిన్న చిన్నవి. న్యూ గార్డెన్లో ఈ మొన్న వర్షాలకి 8 మొక్కలు చచ్చిపోయి 3 మొక్కలు 4 మొక్కలు ఉన్నట్టున్నాయి, చూడాలి అవి. ఇంకా పదునారితే బాగా వచ్చి బాగా కాస్తాయి. అయిపోయింది ఈ పాతడం. ఇంక ఇప్పుడు వెళ్ళి చేతులు శుభ్రం కడిగేసుకొని మళ్ళీ ఇక్కడ బుజ్జి ఆనపకాయ వచ్చింది చూడండి, ఆనపదులు లాస్ట్ టైం పెట్టిన ఆనపదులు మాట ఇవి. చూడండి పందిరంతా పచ్చగా, అబ్బాబ్బాబ్బా ఎంత బాగుందో, గ్రీన్ కలర్ ట్రైన్ లాగా ఎంత బాగుందో కదా. నాకైతే ఇక్కడ ఈ ప్లేస్లోకి వచ్చేసరికి ఎంతో హాయిగా అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ బకెట్లు చూపిస్తున్నాను కదా, ఇటు ఇటుని ఒక లైన్ అంతా బెండ పెడతాను, ఒక లైన్ అంతా గోరుచిక్కుడు పెడతాను. మీకు ఇందాక విత్తనాలు చూపించాను కదా, వీటిలో వేయడానికే నేను ఈ గార్డెన్ అంతా నీట్గా తుడిపించాను. బకెట్లు బాతు పిల్లలు ఎలకంట గోడ మీద పెట్టేశాం కదా, అవన్నీ తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ పెట్టేశాను నేనే. పెట్టేసి పిచ్చిగడ్డ అంతా తీసేసి అట్లా సాయిల్ మిక్సింగ్ వేసుకొని ఒక రోజంతా పట్టింది. ఉదయం మొదలు పెడితే సాయంత్రం అయింది ఈ పని. ఇంతలో వర్షం వచ్చింది, వెళ్ళిపోయాను. శుభ్రంగా ఇదంతా నీట్గా చేసి బకెట్లు రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ గింజలన్నీ ఇట్లో పెట్టేస్తాను. ఇలా ఒకసారి వెళ్ళి పెత్తనాలు చేసి వద్దాం రండి. ఇది నీలగోరింటి మొక్క, ఇదేమో కోలియాస్ మొక్క. అక్కడ కావాలని గింజలు వేసాను, ఆ కార్నర్లో పువ్వులు వస్తే బాగుంటాయి కదా. తులసమ్మ దగ్గర కూడా 3 పెట్టాను. ఇంకా మన పసుపు తోట షార్ట్ వీడియో పెట్టాను కదా, భలే ఉంది కదా. నిజంగా చేలల్లో నడిచినట్టే ఉంటుంది ఇట్ల మధ్యలో నడుస్తుంటే. నాకు గార్డెన్లోకి వెళ్తే ఇల్లు పక్కన అయినా ఇంట్లోకి రావాలనిపించదు, ఇంకా ఎంత ముచ్చటగా ఉంటుందో తెలుసా. ఈ పిక్కలు ఇంకా నాటేసుకుందాం, ఎందుకంటే వర్షం ఎక్కువైపోయి ఇలా ఉంది. గొడుగు కూడా తెచ్చుకోలేదు ఈరోజు. మనం తడిసిపోయినా పర్వాలేదు కానీ ఫోన్ తడిసిపోతే ఇబ్బంది అయిపోద్ది కదా.
ఇప్పుడు ఒక రకం ఇటు పక్క ఒక పక్క బెండ, ఒక పక్క ఏమో గోరుచిక్కుడు వేస్తున్నాను. లాస్ట్ ఇయర్ గోరుచిక్కుడు మీరు చెప్తే నమ్మరు, ఒక 5-6 సార్లు వేసాను అనుకోండి గోరుచిక్కుడు. పొడవుగా ఒక 10-15 అడుగుల దాకా పొడవుగా పాదుల్లాగా వెళ్ళిపోతున్నాయి, కానీ కాయలు అయితే రాలేదు. నాకు ఇలాగా గుబురుగా చిన్నగా పూర్వం చిన్న ఒక అడుగు ఎత్తొచ్చి చెట్టు నిండా కాయలు అయితే కాసేవి. ఆ రకం వస్తే బాగుండు. మరి ఈ సంవత్సరం ఏ రకం వస్తాయో మనకు తెలీదు. బెండ కూడా అంతే, ఇక్కడ లాస్ట్ ఇయర్ బాగా కాయలేదు, గట్టు మీద బాగా కాసాయి. కానీ మనకి ఇంక ఉన్న ప్లేస్ ఇదే కాబట్టి ఎండ తగిలే ప్లేసు తప్పదు, ఎన్ని వస్తాయి అన్నట్టు. ఇంకా మామూలు టమాటా నార వేసుకోవాలి, అంటే పెద్ద పళ్ళు ఉంటాయి కదా, ఆ నార వేసుకోవాలి. మిరపనార అయితే వేసాను, ఇంకా నాటుకోలేదు. నాటుకుంటే ఈ మొత్తం బకెట్లన్నీ వేసేసాను. ఈసారి మిరప పెద్ద టబ్బుల్లో వేసుకోవాలి. మిరప టమాటా పెద్ద టబ్బుల్లో వేసేస్తాను. బ్లాక్ టబ్బులు ఇంకా కొంచెం కొంచెం ఖాళీ ఉన్నాయి. కొన్నిట్లో వంగ మొక్కలు ఉన్నాయి, కొన్ని ఖాళీగా ఉన్నాయి, వాటిల్లో వేసేసుకుందాం. ఇంకా అలా అక్కడ ఉన్న టబ్బుల్లో ఇరికించేసి వేసేసుకోవటమే, ఎందుకంటే కాయగూరలు పెద్ద ఎక్కువ ఏమీ పడిపోవు మాకు. వారానికి 2 రోజులు కాయగూరలు తింటారు మా స్టాఫ్ కూడా. ఉత్తప్పుడు చికెను, మటను, గుడ్లు, చేపలు ఇలాంటివి. మా ఇంట్లో కూడా అంతే, నేను ఒక్కదాన్నే కాయగూరలు తినేది, అందుకని చెప్పి నాకు సరిపడగా వేసుకుంటాను అనమాట. ఎక్కువ వంకాయలు అన్ని రకాల కూరలు తినరు మా స్టాఫ్. ఈ పొట్లకాయలు తినరు, ఆనపకాయ, బీరకాయ, వంకాయ ఈ 3 తింటారు అంతే. పచ్చిమిరపకాయలు, టమాటాలు ఇలాంటివి. మిగతా ఏ కూరలు వేసినా బెండకాయలు తినరు, దొండకాయలు తినరు, గోరుచిక్కుడు తినరు, వాళ్ళు అన్ని రకాలు తినరు. అందుకని చెప్పి నేను తినగా మిగిలినవి మా పనమ్మాయికి వాళ్ళకి ఇస్తాను కొన్ని, నాకు ఒక్కదానికే కాబట్టి. అందుకని ఎక్కువ వేయనమాట, సరిపడగా నేను తినడానికి సరిపడగా వేసుకుంటాను, మిగిలితే వాళ్ళకి ఇస్తాను. ఆనపకాయలు మాత్రం అందరూ వాడతారు, అందుకని 4 డ్రమ్ముల నిండా ఆనపవిత్తనాలు పెట్టేశాను. పెట్టేసి ఊరికి వెళ్ళాను. వచ్చేసరికి పందికొక్కులు శుభ్రంగా అంత పెద్ద డ్రమ్ము ఎలా ఎక్కినాయో పందికొక్కులు నాకైతే తెలియదు, కానీ గొప్పులు పెట్టేసి ఆ గింజలు తినేసినాయి. మళ్ళీ ఈరోజు మొత్తం వేసాను, కాస్తే బాగుండు కదా. పొట్లకాయలు కాసినట్టే ఆనపకాయలు బీరకాయలు కూడా కాసేసి ఉంటే చక్కగా అందరూ షేర్ చేసుకుందాం. ఇంతకుముందు పంపించేదాన్ని ఎవరికో చెప్పడం, కానీ ఇప్పుడు పంపించట్లేదు ఎవరికి. కొంచెం దూరం దూరం ఉంటారు మా బంధువులందరూ, అస్తమానం పంపించడానికి అవ్వదు. ఎప్పుడైనా సందర్భం అయినప్పుడు ఎవరికైనా పంపిస్తూ ఉంటాను. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే అన్ని కాయగూరలు వేసుకుని ఏం చేసుకుంటావు అని అంటారు, అందుకని. ఇంకొకసారి ఇలాగా పసుపు తోటలోని బ్లాక్ అండ్ వైట్లో గ్రీన్లో ఒకసారి విహరించి వచ్చేద్దాం. నాకు అక్కడ నడాలనిపించింది, ఇందాక ఊరికనే మీకు చూపించాను కదా.
ఓకేనా? ఇది ఈరోజు మన వీడియో. ఇది చామదుంప ఆకు. చామదుంప ఆకుతో సిమెంట్ ఆకులు వేసినప్పుడు చూపించమన్నారు. స్టాండ్లు చేసి చూపిస్తాను త్వరలో వీడియోలో. రోజు వీడియోలు ఫాలో అవ్వండి. నేను ఎప్పుడు పెడతానో నాకే తెలీదు, కరెక్ట్గా చెప్పలేను. అది కొంచెం కష్టమైన పని, అందుకని. ఇది ఈరోజు మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను ఉంటానండి. అప్పుడే బాయ్ చెప్పను. మీరు లైక్ చేసేస్తే మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేసి కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.